ఐదు సంవత్సరాలు వైసీపీలో ఉన్న ఎంపీని తీసుకొచ్చి మీరు పోటీ చేయించుకున్నారే మీ పార్టీలో ఇంకెవడు లేడా అనిల్ కుమార్ యాదవ్ మాత్రం పక్క నుంచి వస్తే మాత్రం బీసీలు అడుగుతావా ఇదే బీసీకి టికెట్ ఇస్తాను అని జగన్మోహన్ రెడ్డి గారు అంటే కాదు కూడదు అనే పార్టీ మారిన వ్యక్తికి మాత్రం బీసీలు ఓట్లేయాలంటా కానీ ఒక బీసీ అభ్యర్థికి మాత్రం ఓట్లేయకూడదని మాట్లాడుతున్నాం ఎంతవరకు కరెక్టర్ అడుగుతా ఉన్నా కాబట్టి జీవి ఆంజనేయని అడుగుతా ఉన్నానన్నా గుంటూరులో గల్లా జయదేవు ఎక్కడి నుంచి ఊడిపడ్డాడు మీ పార్టీలో మాత్రం చిత్తూరు నుంచి వచ్చి గుంటూరులో పోటీ చేయొచ్చు అది సబవే కానీ ఒక బీసీ అభ్యర్థి మాత్రం నెల్లూరు నుంచి ఇక్కడ పోటీ చేస్తే మాత్రం అది మీకు కరెక్ట్ కాదు మీ లోకేష్ ఎక్కడి నుంచి వచ్చాడు మంగళగిరి చిత్తూరు ఏ చిత్తూరు నుంచి వచ్చి మంగళగిరిలో పోటీ చేస్తున్నాడు చిత్తూరులో పోటీ చేయొచ్చుగా అంటే మీకు ఒక న్యాయం అల్లి కుమార్ యాదవ్కి ఒక న్యాయమా ఏ అనిల్ కుమార్ యాదవ్ అంటే తడుస్తుందా అడుగుతాడు అభ్యర్థిగా ఉష మాటకు వస్తే మా గస్ కొన్ని కొన్ని దగ్గర నా సామాజిక వర్గమే ఒక గ్రామంలో మొత్తం ఉన్నప్పుడు వాళ్ళు వాళ్ళే కొన్ని కారణాల వల్ల వాళ్ళ రా ఏ కారణాల వల్ల తెలియదు అక్కడక్కడ గొడవలు జరుగుతా ఉన్నమాట వాస్తవమే నేను పల్నాడుకు వచ్చి కేవలం రెండు నెలలు అయింది ఈ రెండు నెలల్లో ఎక్కడైనా ఒక గ్రామంలో ఎనిమిది మందిలో వెయ్యి మందిలో యాదవులు ఉంటే వాళ్ళు వాళ్ళు కొట్టుకుంటే అనిల్ కుమార్ యాదవ్ వచ్చిన తర్వాత గొడవలు జరుగుతున్నాయంటే కొట్టుకుంటున్నారని మాట్లాడతావా నువ్వు నేను ఒకటి అడుగుతా ఉన్నానన్నా అంటే నెల రోజుల్లో వచ్చిన తర్వాత నేను యాదవలు యాదవలు కొట్టుకోమని నేను చెప్పానా నేను చెప్పానా అని అడుగుతా ఉన్నా కనీసం నాకున్న దాంట్లో ఐదు గ్రామాలు కూడా తిరగలేని పరిస్థితి ఐదు వందల గ్రామాలు ఉంటే ప్రతి గ్రామానికి తిరుగుతూ ఉన్నాను ఖచ్చితంగా చెప్తా ఉన్నా జీవి ఆంజనేయులు గారు నేను ఖచ్చితంగా కూడా ఈ పార్లమెంట్ నుంచి ఎంపీ అవుతా తప్పకుండా కూడా తప్పకుండా మీ చరిత్ర రాస్తాను ఎన్సీ సోదరులకు ఎస్సీ సోదరులకు ఎస్సీ సోదరులు అండగా కూడా ఉంటాను కానీ ఒక అడుగుతా ఉన్నా రెచ్చగొట్టే పని రచ్చగొట్టే పని మానుకో అబద్ధాలు చెప్పే పని మాకు ఎవరు ఎవరు నిన్న ఇదే మాట్లాడుతున్నా జీవియా నీ సొంత గ్రామంలో నీ సొంత గ్రామంలో వైఎస్ఆర్సీపీ జెండా పట్టుకొని నా నామినేషన్కి రావాలనుకుంటే ఆ పిల్లు మీరు తలకాయ పగలగొట్టి రోజు గుంటూరు హాస్పిటల్లో ఉన్నాడు కదా నా బీసీ బిట్టా ై వీ గార్ట్ కోపవర్డ్ బై సెన్సడైన్ విమల్ పలుకులలో కేసరి